హలో అండి, welcome to Harika cookings. ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి పప్పుచారు అనమాట. పప్పుచారు ఎలాగో చేస్తున్నాను కానీ కదా అనేసి ఈ వీడియో షూట్ చేయాలనుకున్నాను. నేను మా ఇంట్లో పప్పుచారుని ఎలా చేస్తానో చూసి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, నా ఈ ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి మీరందరూ నా ఛానల్ని సపోర్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా ఇక్కడ పప్పును మనం ఉడకబెట్టుకోవాలన్నమాట. అయితే నేను ఈ కప్పుతో పప్పుని 1.5 కప్పు పోసుకుంటున్నాను. 1.5 కప్పు పప్పును తీసుకుంటున్నాను. దీన్ని చక్కగా వాష్ చేసి ఇలా చక్కగా వాష్ చేసుకొని ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ పోసుకొని
ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపును యాడ్ చేసుకోవాలి. నేను ఇందులో కొద్దిగా పసుపును యాడ్ చేశాను. తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి చింతపండు నేను 120 గ్రామ్స్ చింతపండుని తీసుకున్నాను. అలాగే చింతపండు రసం తీసి రెడీ చేసి పెట్టాను. ఇక్కడ నేను పప్పును 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. చూడండి, చాలా మెత్తగా ఉడికింది. పప్పుచారు కోసం పప్పును చాలా మెత్తగా ఉడికించుకోవాలి. ఈ పప్పుచారులోకి ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే క్యారెట్, టమాటో, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీరని తీసుకున్నాను. ఇవే కాకుండా ఇంకా వేరే వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సొరకాయ, దోసకాయ, మునక్కాడ ఇవన్నీ వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు పప్పుచారుని తయారు చేసుకుంటున్నాను. దానికోసం స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొంచెం ఆవాలను వేసుకోవాలి. ఆవాలు చిటపటమంటుండగా కొంచెం జీలకర్ర వేసుకోవాలి.
తర్వాత ఇందులో ఒక 7-8 పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. ఈ పప్పుచారులోకి పచ్చిమిర్చిని ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది పప్పుచారు. ఇలా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. తర్వాత ఆనియన్స్ని వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఆయిల్లో వేగనివ్వాలి. తర్వాత క్యారెట్ ముక్కలను కూడా వేసుకోవాలి. పప్పుచారులో క్యారెట్స్ ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ క్యారెట్స్ ముక్కలు పులుసుతో పాటు ఉడికిపోతాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి.
కొద్దిగా ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఒక టమాటాను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ను వేస్తున్నాను. తర్వాత మళ్ళీ టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి పచ్చి వాసన పోయేంత వరకు. ఇప్పుడు కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి.
అలాగే చివరగా కొద్దిగా కొత్తిమీరను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయిపోయాక ఇప్పుడు చింతపండు రసాన్ని పోసుకోవాలి. అలాగే వాటర్ని కూడా పోసుకుంటున్నాను. పులుపుకు సరిపడా వాటర్ని కూడా పోసుకుంటున్నాను. ఇప్పుడు ఉడకబెట్టి గ్రైండ్ చేసుకున్నటువంటి కందిపప్పును వేస్తున్నాను.
ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఈ చారుని బాగా మరిగించుకోవాలి.
ఈ పప్పు చారును బాగా మరిగించుకుంటేనే పప్పు చారు టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ చారుపై నురుగు వస్తుంది కదా, ఈ నురుగంతా పోయేంత వరకు మరిగించుకోవాలన్నమాట. ఈ చారు మరిగిన తర్వాత దీంట్లో ఒక 1.5 స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. ధనియాల పొడి పప్పు చారులో ఎక్కువగా వేసుకుంటేనే చారు అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది.